హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుంటే నేను బాగున్నట్టే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మా తేజగాడు ఈరోజు ఊరికి పోతున్నాడు, అందుకే నీట్గా రెడీ అయ్యాడు. రెడీ అయ్యి వెళ్ళడానికి రెడీ అవుతున్నాడు. నీట్గా తలస్నానం చేశాడు, కొత్త బట్టలు వేసుకున్నాడు, పౌడర్ పూసుకున్నాడు బుద్ధిమంతుల్లాగా. ఓకే ఫ్రెండ్స్, మా నిత్య తల్లి రెడీ అవుతుంది, జడ వేయించుకుంటుంది, నీట్గా పౌడర్ పూసుకుంది, బొగ్గు సుక్కలు బొట్లు పెట్టుకున్నది, నీట్గా రెడీ అవుతుంది. మా చక్కని తల్లి ఊరికి పోతుంది ఈరోజు.
ముక్కులు చెట్లు ఎత్తుంది,
ముక్కులు చెట్లు వస్తుంది, ఆవిలేస్తుంది. Very nice. Hi చెప్పు.
హాయ్. నువ్వు చెప్పు.
హలో ఫ్రెండ్స్, వీళ్ళకి మళ్ళీ సెలవులు ఎప్పుడు ఇస్తే అప్పుడు వస్తారు, అప్పుడు దాకా మిస్ అవుతాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్ అన్న.
Bye friends.
Friends, మా చక్కని తల్లి నిత్య తల్లి ఈరోజు ఊరికి పోతుంది. ముద్దు పెడు తల్లి. వెరీ గుడ్. ఊరు వెళ్తున్నా, బాయ్ చెప్పు.
బాయ్, ఊరు వెళ్తున్నా.
సెలవులు మళ్ళీ సెలవులు ఇచ్చినప్పుడు వస్తానని చెప్పు.
సెలవులు ఇచ్చినప్పుడు వస్తా.
Friends bye friends.
Bye friends.
Friends లగేజీలు ready అయ్యాయి. ఇదిగోండి ఈ సంచిలో, ఈ సంచిలో, ఇదిగో ఈ సంచులు ఉన్నాయి కదా, ఇవి ఆ పిల్లల బ్యాగులు అనమాట. రెడీ అవుతున్నారు బ్యాగులు. తీ బ్యాగులు అంటే తీ. వాడు మా వాడు బ్యాగులు తీయడానికి రెడీ అవుతున్నాడు. బ్యాగులే బ్యాగులు. ఇంకా డైలీ ఇంకా రేపు ఒక్కరోజు సెలవు తీసుకొని ఇంకెల్లుండి నుంచి స్కూళ్ళకు ప్రయాణం చేస్తారు. ఒకటే ప్రయాణం, ఇంకా పోవడం రావడం తినడం, పోవడం రావడం తినడం. ఫ్రెండ్స్, మా నిత్య తల్లిది బ్యాగు, లగేజ్ బ్యాగు రెడీ అయింది. తేజాగాడు సాక్స్లు వేసుకొని బూట్లు వేసుకుంటున్నాడు. బూట్లు వేసుకోరు ఇంకా ఫస్ట్ క్లాస్ బూట్లు.
బూట్లు వేసుకున్నావు తల్లి, ఎద్దు తల్లి ఆడ వేసుకోవటానికి తల్లి.
మా సక్కని తల్లి ఇంకో రకం బూట్లు వేసింది. దుగ్గా
నన్ను చూపిలేదే.
వేసుకో, వేసుకుంటున్నావు నువ్వు. తేజగాడు బూట్లు వేసుకుంటుండు.
పిల్లోళ్ళు ఇంటికి కల.
మా తేజగాడు షూస్ వేసుకున్నాడు, లేస్ కట్టుకుంటున్నాడు.
చూడండి.
ఒంగోలు కట్టుకుంటున్నది పెట్టు.
ఇప్పుడు ఒంగోలు కట్టుకుంటున్నాడు మా తేజగాడు. మా సక్కని తల్లి, అదిగో మా సక్కని తల్లి రెడీ అయింది.
ఉంచు, మా స్టైల్ మా ఇప్పుడు.
ఫ్రెండ్స్ అలుగోండి, బయలుదేరుతున్నారు ఇంకా. ఫ్రెండ్స్ వెలుగో ఆటోలో బయలుదేరుతున్నారు ఇంకా.
మంచి ఎండమ్మా.
మంచి ఎండకు బయలుదేరాలి వీళ్ళు. ఆటోలో ఎక్కుతున్నారు. వీడియో సంకన అయిపోయింది.
మేమందరం ఫోటో దిగాలనుకుంటాం కదా.
ఫ్రెండ్స్ ఇదిగోండి, నువ్వు కానొస్తుంది.
Bye friends.
రే రే, బాయ్ చెప్పురా.
ఫ్రెండ్స్. ఏంది?
Bye friends.
దాంట్లో పగటి ఉంది.
బాయ్ చెప్తాలే.
డాడీ రాత్రి కొన్ని కారుకి పోతారు, అందుకని స్నానం చేసుకుని.